ఆదోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బీజేపీ కార్యకర్త మహేష్ ని పరామర్శించిన ఆదోని బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు కురువ వేణుగోపాల్ మాట్లాడుతూ సంతే కల్లూరు గ్రామంలోని బీజేపీ కార్యకర్త అయిన మహేష్ కుటుంబంపై అకారణంగా దాడి చేసిన వ్యక్తులపై కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్వీఎస్ఐతో మాట్లాడారు. ఏదేమైనా ఇలాంటి దాడులు జరగకుండా దాడులు చేసిన వ్యక్తులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలన్నారు. సామరస్యంగా పరిష్కరించుకోవాల్సిన విషయాలను సైతం ఘర్షణలకు దారి తీసే విధంగా వ్యవహరించడంపై తీవ్రంగా ఖండిస్తున్నామని, ఇలాంటి దాడులు చేయడం సమంజసం కాదన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి విశ్వనాథ్, మండల బీజేవైఎం ప్రధాన కార్యదర్శి నిత్యానంద తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్లో మా యొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త అయినటువంటి సంతకలూరు గ్రామం మహేష్ మా యొక్క నాయకుడిని ఇక్కడ ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్లో పరామర్శించడానికి రావడం జరిగింది. విషయం ఏమిటంటే, ఈరోజు ఉదయాన్న కొన్ని మంది వ్యక్తులు కూటమి ప్రభుత్వం అభివృద్ధి ఓర్వలేక కొన్ని మంది వ్యక్తులు ఈయనపై దాడి చేయడం జరిగింది. ఈ యొక్క దాడిపై నేను భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా కఠినంగా ఖండిస్తున్నాను. ఇప్పుడే ఎస్ఐ సార్ని కూడా కలవడం జరిగింది. ఈ యొక్క సమస్య గురించి మాట్లాడడం జరిగింది. ముందు ముందు ఇలాంటివి దాడులు జరగకూడదు. చేసినటువంటి ఎవరైతే దాడికి పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కూడా ఇందాకే మాట్లాడడం జరిగింది. సార్ కూడా, ఎస్ఐ సార్ గారు కూడా ఈ యొక్క విషయాన్ని కఠిన ఖచ్చితంగా ఈ యొక్క దర్యాప్తు చేస్తూ ఖచ్చితంగా కేసు నమోదు చేస్తానని తెలపడం కూడా జరిగింది. ఏదైతేనేమి ఈ యొక్క దాడికి పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఈయన కుటుంబానికి ఈయనకి ఖచ్చితంగా మేమంతా కూడా అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు కుర్వ వేణుగోపాల్, ఆదోని పెద్దతుమ్మల మండల అధ్యక్షుడు.